ఒక తల్లి కడుపుతో ఉన్నప్పుడు తన బిడ్డను గురించి దండం పెడుతుంది. ఆ బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఆ పిల్లల చేత కూడా దండం పెట్టిస్తూ వచ్చి రాని మాటలతో స్తోత్రాలు, జపాలు చేయిస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల వయసు అన్నీ అవుతాయి, పెద్దవాళ్ళు అవుతారు. కానీ ఎంత నేర్పినా భగవంతుడి వైపు దృష్టి వెళుతుందో లేదో కానీ డబ్బు, కాగితం ముక్కలు, రేకు ముక్కల కోసం యుద్ధాలు చేయటం, ఇంట్లో వాళ్ళతో గొడవలు పడి బంధువులతోని, స్నేహితులతోని ఆస్తుల విషయంలో కోర్టులకు ఎక్కడం, గొడవలు చేయడం జరుగుతూ ఉంటుంది కదా. ఇది ఎవరు నేర్పారు గురువు గారు? విచిత్రం కదా. తల్లి చిన్నప్పటి నుంచి పెట్టిన పెట్టించిన ముద్దు ముద్దు మాటలతో చెప్పిన దేవుడి పేర్లు పోతాయి. అంటే వాళ్ళకి దేవుడి మీద శ్రద్ధ కన్నా దీని గురించే ఇంట్లో వాళ్ళు శ్రద్ధగా ఉంటున్నారని అర్థమయ్యి చుట్టూ ఉన్న వాతావరణం నుంచి అదే గ్రహించి లాస్ట్కి పుట్టిన ప్రతి బిడ్డ నాకు ఉద్యోగం వచ్చి నేను సెటిల్ అయిపోతాను, డబ్బు వ్యాపారంలో నేను, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరు తన పర భేదాలు ఏమీ లేవు. కానీ విచిత్రం, భగవంతుడు అంతటా నిండి ఉన్నాడు, ఆత్మస్వరూపం అంటారు. కానీ అది ఎంతవరకు నిజం ఎవరు తెలుసుకున్నారో లేదో తక్కువ మంది అయి ఉండాలి తెలుసుకున్న వాళ్ళు. డబ్బు మాత్రం ఎదురుగుండా కనిపించి జీవం లేనిదే అయినా సరే అందరి జీవితాలతో ఆడుకునే దానిలా మార్చుకున్నారు మనుషులు వాళ్ళంతట వాళ్ళు. దురదృష్టం, ఇందులోంచి బయటకు తీసుకురావాలని ప్రయత్నం చేసిన డబ్బు లేకుండా ఎలా బతుకుతావు, ఎన్ని కబుర్లు ఆడుతున్నావు అని అందరూ హేళనగా ఎటకారంగా మాట్లాడుతుంటారు. ఏం ప్రపంచం గురువు గారు. దేవుడు ఎక్కువ నీకు డబ్బు ఎక్కువ అంటే ముందు డబ్బు సంగతి చూస్తే, డబ్బు సంగతి ముందు డబ్బు తర్వాత దేవుడి సంగతి చూద్దాంలే, ఇప్పుడు అంత ఏమీ జపం చేయాల్సిన పని లేదు, ఇంకా వయసు ఉంది అనే స్థితిలో ఉంటారు మనుషులు. నాకు చాలా సంతోషం మీరైతే దొరికారు నా జీవితంలో. ఓం శ్రీ గురు రమణ.